బీఆర్ఎస్ యువజన విభాగం ఇనాక్టివ్గా కనిపిస్తున్నది. ప్రభుత్వ వైఫల్యాలను, యువత సమస్యలను ఎత్తి చూపడంలో విఫలమవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ఈ విషయంలో పార్టీ అధినేత kcr అసంతృప్తిగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుండగా కొత్త కమిటీని ఏర్పాటు చేయాలనే కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. దీనికోసం పేర్లను పరిశీలించగా యూత్ వింగ్ చీఫ్ పదవి కోసం పలువురు మాజీ ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. బీఆర్ఎస్ అనుబంధ సంఘాల్లో యువజన విభాగం ఒకటి. అయితే ఆ పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుండి ఈ వింగ్ ఏ ఒక్క కార్యక్రమం కూడా చేపట్టలేదని తెలుస్తున్నది. కాంగ్రెస్ హామీలు, ఉద్యోగ నోటిఫికేషన్లు, నిరుద్యోగ భృతి, విద్యారంగ సమస్యలను ఎత్తి చూపడంలో ఈ వింగ్ విఫలమైందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. వివిధ సమస్యలపై పార్టీ నేతలు కార్యక్రమాలు చేపడుతున్న యూత్ వింగ్ మాత్రం సైలెంట్గానే కనిపిస్తున్నది. అసలు పార్టీకి యువజన విభాగం ఉందా అనే అనుమానం బీఆర్ఎస్ కార్యకర్తలే వ్యక్తం చేస్తుండడం గమనార్హం. పార్టీ అధినేత kcr 2017లో యువజన విభాగం అధ్యక్షుడిగా శంభీపూర్ రాజును నియమించారు. అప్పటి నుండి అదే కమిటీ కొనసాగుతున్నది. 9 నెలల క్రితం వరకు ఆ పార్టీ అధికారంలో ఉండడంతో నూతన కమిటీలపై దృష్టి పెట్టలేదు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విభాగం యాక్టివ్ అవుతుందని, ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ యూత్ పక్షాన పోరాటానికి కార్యాచరణ రూపొందిస్తుందని భావించారు. కానీ 9 నెలలు అవుతున్నా ఇప్పటివరకు ఏ ఒక్క కార్యక్రమం చేపట్టకపోవడం చర్చనీయాంశమైంది. నిర్లక్ష్యం భయంతో కార్యక్రమాలు చేపట్టడం లేదా, లేకుంటే సమస్యలే లేవనే భావనతో ఉద్యమ కార్యాచరణ చేపట్టడం లేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. యూత్ విభాగం కమిటీని యాక్టివ్ చేసేందుకు పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. పాత కమిటీ బలహీనంగా ఉండడంతోనే ప్రభుత్వంపై పోరాటం చేయడం లేదనే ప్రచారం జరుగుతున్నది. యూత్ విభాగం బలోపేతంగా ఉంటేనే పార్టీ సైతం పటిష్టమవుతుందని, అందుకోసం బలమైన నేత కోసం ఎదురు చూస్తున్నట్టు సమాచారం. పార్టీ భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలను సైతం ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఈ కమిటీని వేసి పటిష్టం చేయాలని అధినేత భావిస్తున్నట్టు తెలిసింది. అందుకోసం కొంతమంది పేర్లను సైతం ఆయన పరిశీలిస్తున్నట్టు సమాచారం. మరోవైపు యువజన విభాగం అధ్యక్ష పదవి కోసం పార్టీకి చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. పార్టీ అధినేతకు సైతం విజ్ఞప్తి చేసినట్టు సమాచారం. యువజన విభాగ బాధ్యతలు తనకే ఇస్తున్నారని ఇటీవల ఓ మాజీ ఎమ్మెల్యే తన సన్నిహితులతో పేర్కొన్నట్టు తెలిసింది. యువజన విభాగాన్ని పటిష్టం చేసిన తర్వాత ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం ఉధృతం చేయాలని పార్టీ భావిస్తున్నది.